హాయ్, ఈరోజు ఆదివారం కదా, మా ఇంట్లో బోటి తెచ్చారు. అది క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది కదండి. అది క్లీన్ చేసుకోవడం కోసం ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఈలోపు ఆ వేడి నీళ్ళు కాగేలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. గోంగూర కూడా మా పిల్లలు ఒలిసేసారు. ఇంతలో ఈ ఆనియన్ కట్ చేసేసిన తర్వాత బోటి కూడా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక దాంట్లో వేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసి ఉడకబెట్టుకుంటున్నాను ఒక పొయ్యి మీద. ఈలోపు ఇంకో పొయ్యి మీద ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఆనియన్స్ మగ్గిపోతాయి కదా, ఫ్రై అవుతుంది. ఒక పక్కన బోటి కూడా ఉడికిపోతుంది. ఈ బోటీని ఎంత ఉడికించుకుంటే అంత మంచిదండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా ఉడికిపోయిన బోటీని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నాయి కదా, ఈలో ఈ ఫ్రై అయ్యేలోపు మా పిల్లలు గోంగూర ఒలిసి నాకు ఇచ్చేశారు. ఈ బోటి ముక్కలు కూడా ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయల్లో వేసేసి బాగా తిప్పేసుకుంటున్నాను. ఇవి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే తొందరగా అయిపోద్ది కూర. ఇలాగ ఫ్రై అయ్యింది. ఫ్రై అయ్యేలోపు గోంగూర ఒలిసి ఇచ్చారని చెప్పాను కదా, ఆ గోంగూరని రెండు మూడు సార్లు ఇసుక లేకుండా కడిగేసి బయట తెచ్చేసుకున్నాను. తర్వాత మంచినీళ్ళు వేసి కూడా కడిగేసి ఒక గిన్నెలో పెట్టి కొంచెం వాటర్ సాల్ట్ వేసేసి ఉడకబెట్టుకుంటున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ కూరలో వేసుకుంటే బాగుంటుంది. ఆకులు ఆకులుగా వేసామంటే తినేటప్పుడు ఆకులు తగులుతా బాగోదు. ఇలా పేస్ట్ లాగా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పక్కన గోంగూర ఉడుకుతుంది కదా, ఇంకో పక్కన ఈ ఉడికే బో ఉడికే బోటీలో రెండు స్పూన్ల అల్లం వేసాను, వన్ స్పూన్ పసుపు వేసి తిప్పుతున్నాను. ఈ కూర ఈ బోటీ కూరకి అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అల్లం పేస్ట్ కారం కూడా కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువే వేస్తాను నేను. పసుపు వేసిన తర్వాత మూడు స్పూన్ల కారం కూడా వేసేసాను. ఈ కారం కొంచెం ఘాటుగానే ఉందండి, కూరకి పులుపు కదా, ఘాటు తగిలితే బాగుంటుందని కొంచెం ఎక్కువగానే వేసాను. మూడు స్పూన్లు కారం వేసాను, వన్ స్పూన్ సాల్ట్ వేసాను. లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటాను సాల్ట్ నేను. ఇలా వేసిన తర్వాత బాగా తిప్పేసాను. తిప్పేసి ఈ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉడికితే కూర బాగుంటుందండి. మెత్తగా ఉడికితే ముక్కలు పిల్లలు తినేలాగా ఉంటాయి. ఇలా ఉడికించుకున్నాను. ఈ బోటి నాకు మా అమ్మమ్మ చేయటం చూసి నేను నేర్చుకున్నానండి. నాకు రాదు, ఆవిడ చేయటం చూసి నేర్చుకున్నాను. వండటం కూడా ఆవిడ దగ్గరే చూసి నేర్చుకున్నాను నేను. మా పాపకి ఈ కూర అంటే చాలా ఇష్టం అండి. ఈ కూరకు ఒక పేరు పెట్టింది ఆవిడ, పైపుల కూర పైపుల కూర అంటది. ఈ బోటి అన అనదండి, పైపుల కూర అనే అంటది. మా పాపకు చాలా ఇష్టం ఈ కూర అంటే. ఈలోపు గోంగూర కూడా ఉడికిపోయింది. గరిటె పెట్టి మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. ఇలాగ మెత్తగా అయిన గోంగూర పేస్ట్ని ఈ కూరలో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒక పావు గంట అలా ఉడికించుకున్న తర్వాత ఇందాక మసాలా పట్టాను, ధనియాలు, చెక్క, ఇలాచీ, లవంగాలు వేసి ఆ మసాలాను కూడా వేసేసి ఉడికించుకోవాలి. ముందు ఈ పేస్ట్ వేసి ఉడికించేసుకున్నాను, ఉడికించుకుంటున్నాను. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలైనా బాగా ఉడకాలని, ఆ పులుపు అంతా ముక్కలకు పట్టాలి. పట్టిన తర్వాతే మసాలా వేయాలి. ఉడికిపోతుంది. అలా వేసి మూత పెట్టేసిన తర్వాత ఇలా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఈ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత వేసుకోవాలి. బాగుంది కదా కూర. మా ఇంట్లో అందరికీ ఇష్టమండి కూర అంటే, నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తినేదాన్ని. మా అమ్మమ్మ ఎక్కువగా వండేది ఈ కూర. నాకు పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కూడా, అది కూడా వేసేసి బాగా ఉడికించేసుకుంటున్నాను. ఈ కూర ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. పులుపు కూరకు పట్టి కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసాను, ఎందుకంటే గోంగూర పులుపుని డామినేట్ చేయకూడదని కొంచెం కొత్తిమీర వేసి తిప్పేసాను. కూర అంతా ఇలా దగ్గరికి వచ్చేసింది. చూడటానికి బాగుంది కదా, తినడానికి కూడా బాగానే ఉంటుందండి. టేస్ట్ చూసాను, చా అన్నీ సరిపోయినాయి. కూర చాలా టేస్టీగా ఉంది. రైస్ కూడా అయిపోయింది. Please like, share, subscribe subscribe చేసుకోండి ప్లీజ్.